రక్తదానం చేయడం అంటే ఒకరికి ప్రాణదానం చేయడమే. పోలీసు అమరవీరులకు నివాళులు అర్పించిన ఎమ్మెల్యే ప్రశాంతమ్మ. కోవూరు పోలీస్ స్టేషన్ వద్ద ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో ముఖ్య అతిథిగా కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి పాల్గొని శాంతి భద్రతల రక్షణలో అసువులు బాసిన పోలీసుల త్యాగాలను కొనియాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఒక యూనిట్ రక్తంతో ముగ్గురి ప్రాణాలను రక్షించగలమనే సత్యాన్ని మనందరం గుర్తుంచుకోవాలన్నారు. రక్తదానం చేసేందుకు కోవూరు నియోజకవర్గం వ్యాప్తంగా ముందుకు వచ్చిన యువతను వారు అభినందించారు. పోలీసు అమరవీరుల సంస్మరణార్థం రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. రక్తదానం చేస్తున్న ప్రతి రక్తదాత ఒక ప్రాణదాతగా వారు అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు, కోవూరు, కొడవలూరు, బుచ్చిరెడ్డిపాలెం సర్కిల్ సిఐలు సుధాకర్ రెడ్డి, సురేంద్రబాబు, శ్రీనివాసులు రెడ్డితో పాటు కోవూరు నియోజకవర్గ పరిధిలోని ఐదు పోలీస్ స్టేషన్ల సిబ్బంది మరియు పెన్నా డెల్టా చైర్మన్ జెట్టి రాజగోపాల్ రెడ్డి, కోవూరు మండల tdp అధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, tdp సీనియర్ నాయకులు ఇంతా మల్లారెడ్డి, జెట్టి మదన్మోహన్ రెడ్డి, ఎంపీపీ తుమ్మలపెంట పార్వతి, పంచాయతీ సర్పంచ్ ఎకసిరి విజయ, సాయి తేజరెడ్డి, బెల్లంకొండ విజయ, యూనిటీ ఇన్ఛార్జ్ షేక్ ఫిరోజ్, షేక్ జమీర్, కిషోర్ సింగ్, అమరేందర్ రెడ్డి, వీరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
అంటే హెల్మెట్ డ్రైవింగ్ లేకుండా, హెల్మెట్ ధారణ లేకుండా వెహికల్ చేయడం, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం, వీటి వల్ల ప్రమాదాన్ని బారిన పడుతున్నారు. మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, తల్లిదండ్రులకు కానీ వాళ్ళకి హెల్మెట్ లేకుండా మీ పిల్లల్ని బయటికి పంపించొద్దు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు. అలానే ఈ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా రక్తదాన శిబిరంలో పాల్గొన్న అందరికీ మా జిల్లా ఎస్పీ గారి తరఫున, మా ఆఫీసర్స్ తరఫున అందరికీ ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ కోవూరు కాన్స్టిట్యున్సీలో కోవూరు పోలీస్ స్టేషన్ పరిధిలో పోలీస్ అమరవీరుల దినోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సమాజం కోసం ప్రాణాలు అర్ప- అర్పించే పోలీసు వాళ్ళకి నిజంగా జోహార్లు. ఈ వ్యవస్థ అనేది, పోలీస్ వ్యవస్థ అనేది మనకి ఎంత ముఖ్యమో అందరికీ తెలుసు, మనం వేరే చెప్పుకోక్కర్లేదు. వాళ్ళు ప్రాణాలు పణంగా పెట్టి సమాజం కోసం సేవ చేయడం అనే దాన్ని మనం నిజంగా వాళ్ళని నిత్యం గుర్తుపెట్టుకోవాలి. అలాంటిది ఈరోజు ఇక్కడ వాళ్ళు సేవ చేయడమే కాకుండా పది మందికి పనికొచ్చే విధంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి యాక్సిడెంట్ అయిన వాళ్ళకి కానీ, అలాగే తలసేమియా వాళ్ళకి కానీ, రెడ్ క్రాస్ వాళ్ళకి కానీ ఈ బ్లడ్ డొనేట్ చేయడం అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి కోవూరు కాన్స్టిట్యున్సీ పోలీస్ మొత్తం దీంట్లో పాల్గొనడం నిజంగా చాలా గొప్ప విషయం. అదేవిధంగా కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి యువత ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి అన్ని మండలాల నుంచి వచ్చి మేము బ్లడ్ డొనేట్ చేస్తామని ముందుకు రావడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. యువత ఇలాంటి కార్యక్రమాల్లో భాగస్వాములు అవడం నిజంగా చాలా గొప్ప విషయం. అదేవిధంగా వాళ్ళు ఇచ్చిన ఆ బ్లడ్ ఒక మనిషి ఇస్తే ఒక మూడు ప్రాణాలు కాపాడే విధంగా మనకి ఉపయోగపడుతుంది అని చెప్పి అనుకోవడంలో ఆశ్చర్యపోబడలేదు. సో ఇలాంటి కార్యక్రమాలు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ముందుకొచ్చి పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపు. మరోసారి మన సమాజం కోసం ప్రాణాలు అర్పించిన పోలీస్ శాఖకి, అమరవీరులకి ఇంకొకసారి జోహార్.
జోహార్ అమరవీరులకు, జోహార్, జోహార్ అమరవీరులకు.